الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. قال الذي عنده علم من الكتاب أنا آتيك به قبل أن يرتد إليك طرفك فلما رآه مستقرا عنده قال هذا من فضل ربي ليبلغني أأشكر أم أكفر فما سحرة وما يسحرون وما كفر سحرة قال فلما جاء إلا هكذا عرشك قال استأجره وأوتي العلم
ఇది ఆర్టిఫిషియల్ లైట్ కాదండి, మూన్ లైట్. చంద్రుడు. రాత్రి వేళ చల్లటి గాలి, ప్రశాంతమైన గాలిలో పైన ఆకాశంలో వెలిగిపోతున్న చంద్రుడు, కింద మా చెట్టు చూడండి ఎంత అద్భుతంగా వండర్ఫుల్గా ఉందో. Enjoy enjoy the day.
الله أكبر. الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك
Vijayawada అండి, ఇది Vijayawada Gandhinagar, Gandhinagar S N R P light hotel. Hotel terrace నుంచి లైవ్. ఇది మా హోటల్. క్లైమేట్ బాగుందని చెప్పేసి లైవ్ చేస్తున్నా. పైన మూన్ లైట్, అద్భుతంగా మూన్ లైట్ వెలిగిపోతూ ఉన్నాడు చంద్రుడు. చల్లటి గాలి, ప్రశాంతమైన గాలి. పగలంతా బగబగ మండే ఎండలు, సాయంత్రం అయిన తర్వాత పూర్తిగా క్లైమేట్ మారిపోయింది. ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంది. బయట సిటీ అంతా రష్గా బాగా కిక్కిరిసిపోయే ట్రాఫిక్ తోటి బగబగ మండే ఎండల్లో ట్రాఫిక్లో చిరాకు పడుతూ ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చిన వారికి నైట్ ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో ఎంజాయ్ చేయగలిగితే చాలా రిలీ రిలాక్స్ ఇస్తుంది అనేది వాస్తవం. ఎంజాయ్ చేయొచ్చు. నిజంగా మంచి మంచి క్లైమేట్ ఇది. ఇలాంటి క్లైమేట్లో రిలాక్స్ రిలాక్స్ అయితే మాత్రం అన్ని టెన్షన్స్కి పోగొట్టుకోవచ్చు. టెన్షన్స్ నుంచి చాలా రిలీఫ్ కావచ్చు ఈ క్లైమేట్లో. చూస్తూ ఉన్నాం, ఒక పక్క ఎన్నికల కోడ్ వచ్చింది, ఎలక్షన్ హడావుడి, అన్ని పార్టీలు ఎవ అభ్యర్థులు ప్రకటించడం, అభ్య ప్రకటించిన అభ్యర్థుల ప్రచారాలు. వైసీపీ అయితే నూట డెబ్బై నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్, ఇరవై ఐదు పార్లమెంటు కాన్స్టిట్యున్సీలు ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటించి ప్రచారంలో దిగుతుంది రేపు ఇరవై ఏడు నుంచి. కూటమిలో చూసేసరికి టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు కలిసి అభ్యర్థులను ప్రకటించే పనిలో నిమగ్నమై ఉన్నాయి. దాదాపు వారు కూడా ఈ మూడు పార్టీలు కూడా అభ్యర్థుల్ని ప్రకటించే తుది దశలో ఉన్నాయి. బీజేపీ ఈరోజు ఒక ఆరేడు స్థానాలకు అభ్యర్థుల్ని ఖరారు చేస్తోంది. ఇప్పుడు ఇక్కడ విజయవాడ వెస్ట్ చూసుకున్నట్లయితే ఇది కూటమి వచ్చేసి యాక్చువల్గా జనసేన అభ్యర్థి మ మహేష్ కేటాయిస్తారనుకున్నారు. మహేష్ బాగా కష్టపడ్డాడు, కష్టపడుతున్నాడు. అయితే ఆ కూటమిలో ఇది భారతీయ జనతా పార్టీకి కేటాయించాల్సి రావడం, భారతీయ జనతా పార్టీ నుంచి ఈరోజు వైఎస్ చౌదరి, సుజనా చౌదరికి ఈ సీట్ ఈ సీట్ కేటాయిస్తారని చెప్తా ఉన్నారు. ఇక్కడ వైసీపీ ఆల్రెడీ మైనారిటీ అభ్యర్థిని ప్రకటించింది. పోటాపోటీ ఇక్కడ కూటమి అభ్యర్థి వైఎస్ చౌదరిని ప్రకటించడం ద్వారా ఇక్కడ ఉన్న ఈక్వేషన్స్ మొత్తం మారి మారిపోయే మారిపోయాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎక్స్పె ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. దాదాపు జనసేనకి కేటాయిస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. మహేష్ బాగా తిరుగుతున్నాడు, తనకే సీట్ దక్కుతుందనే ఎక్స్పెక్టేషన్స్ బాగా ఎక్కువగా ఉండేవి. చివరిలో బీజే బీజేపీకి ఈ సీటు కేటాయించాల్సి రావడం, బీజేపీ నుంచి అభ్యర్థిగా వైఎస్ చౌదరిని, సృ సుజనా చౌదరి ఇక్కడ ఎంపీ నుంచి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో దిగుతాడా లేదనేది తెలియదు. అధిష్టానం అయితే ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తుంది.
దాదాపు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలు అన్నీ నోటిఫికేషన్, ఎన్నికల నోటిఫికేషన్ ముందే ఖరారు కావడం. వైసీపీ అయితే ఇరవై ఏడు నుంచి బస్సు యాత్ర ప్రారంభించబోతుంది. సిద్ధం సభలు రాష్ట్రంలో నాలుగు చోట్ల సిద్ధం సభలు ఏర్పాటు చేసి విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. అదే స్థాయిలో ఇప్పుడు ఈ బస్సు యాత్రలు కూడా కడప నుంచి, అంటే రాయలసీమ నుంచి ప్రారంభించి అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, అన్ని పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు చుట్టూ వచ్చేలా ఈ బస్సు యాత్రలు ప్రారంభించబోతుంది. ఎంతో ఆర్భాటంగా సిద్ధం సభలు ఎంతైతే ఆర్భాటంగా నిర్వహించారో, మేము సిద్ధం పేరుతోటి ఇప్పుడు ఆర్భాటంగా మళ్ళీ బస్సు యాత్రలు ప్రారంభించబోతా ఉంది. ఇరవై ఏడు నుంచి శ్రీకారం చుడతా ఉన్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు చురుగ్గా జరుగుతూ ఉన్నాయి. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎలాగైనా ఈసారి గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాలనే ఒకే లక్ష్యంతో శక్తివంచన లేకుండా కష్టపడతా ఉన్నాడు. అక్కడ వంగ గీత ఆయనకి పోటాపోటీగా ధీటుగా ఎదుర్కొనేందుకు రంగం సిద్ధమైంది. వైసీపీ అయితే ఎలాగైనా సరే పిఠాపురం దక్కించుకోవాలన్న ఆరాటంతో ప్రణాళికలు రచిస్తూ ఉంది. చిత్తూరు నుంచి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు, అలాగే గుంటూరు డిస్టిక్ నుంచి మంగళగిరి లోకేష్, పవన్ కళ్యాణ్ పిఠాపురం పవన్ కళ్యాణ్, ఈ మూడింటిని ఎలాగైనా తన దారిలోకి తీసుకొచ్చుకోవాలని వైసీపీ మితిమీరిన ఎక్స్పెక్టేషన్స్తో ముందుకెళ్తా ఉంది. అయితే ఈసారి ఎవరికి వారు, అన్ని పార్టీల వారు ఎవరికి వారు విజయావకాశాలు మెండుగా ఉన్నాయని ముందుగా ప్రచారంలో దూసుకెళ్తా ఉన్నారు. ఎవరి విజయావకాశాలు ఎలా ఉన్నా ఎన్నికల నోటిఫికేషన్ పడకముందే అభ్యర్థులను ఖరారు చేసి ప్రచారంలో అన్ని అస్త్రాలు సిద్ధం చేసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. ఎన్నికల ప్రచారాలు హోరు ఎలా ఉంటుంది. అయితే ఈసారి ఎన్నికల కోడ్ ముందే ప్రకటించడం, దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికల కోడ్ రావడంతో ఇక్కడ ఎలా ముందుకెళ్ళాలో కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాయి పార్టీలన్నీ కూడా. ఏ చిన్న ప కార్యక్రమం జరిగినా కూడా ఎన్నికల కోడ్ అడ్డొస్తుందని, ఏ దేన్ని ఎన్నికల కోడ్గా పరిగణిస్తారో తెలియక టెన్షన్స్తో లీడ్ చేస్తూ ఉన్నాయి పార్టీలన్నీ. అలాంటి పరిస్థితుల నుంచి పూర్తిగా ఈ ఎన్నికల కోడ్ని దాటి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ప్రచార ప్రచారాస్త్రాలతోటి యుద్ధానికి సిద్ధమవుతూ ఉన్నాయి. చూద్దాం. అదే ఎన్నికల వేడి బయట అలా ఈ సమ్మర్లో ఎన్నికల వేడి మరింత వేడిగా కనిపిస్తూ ఉంది. అలాంటి వేడి నుంచి ప్రశాంతంగా బయట ఉద్యోగ వ్యాపారాలు చేసుకొని టెన్షన్స్ తోటి, ట్రాఫిక్లతోటి చిరాకులు పడి ఇంటికి వచ్చిన వారికి ఆహ్లాదాన్ని పంచేందుకు, ప్రశాంతమైన వాతావరణాన్ని మీకు కలుగజేసేందుకు ఇప్పుడు ఈ మూన్ లైట్లో వీడియో చేస్తున్నా. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Ala Andhrapradesh ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.
الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. قل هو الله أحد الله الصمد.
Amazing moon light. Camera పక్క తిప్పాలనిపించట్లేదు నిజంగా మూన్ చూస్తే.
الله أكبر. الله الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر.
السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله.